హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. ఈరోజు మార్నింగే లేచి ఫాస్ట్గా వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని గుడికి వెళ్దామని. ఈరోజు వైకుంఠ ద్వార దర్శనం కదండి, అర్లీగా వెళ్దామనేసి ఫాస్ట్గా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను మార్నింగ్ లేచి. ఈరోజు ఏంటంటే సింపుల్గా చేసేస్తున్నానండి కుకింగ్ అన్నది. పులిహోర చేసి తర్వాత పొటాటో కర్రీ చేసేస్తున్నాను. ఎందుకంటే త్వరగా గుడికి వెళ్దాము, త్వరగా దర్శనం చేసుకుందామన్న కాన్సెప్ట్లోని మార్నింగే లేచాను, ఫాస్ట్గా చేసేసాను. ఒక పక్క కుకింగ్ చేస్తూ ఇంకో పక్క ఏంటంటే బయట ముగ్గది పెడుతున్నాను. ఈ లోపు మేడొస్తే వర్క్ అంతా ఫినిష్ చేసి వెంటనే గుడికి వెళ్దాం కదా అనేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. పులిహోర చాలా సింపుల్గా చేస్తున్నాను, కానీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. ముందుగా ఏంటంటే పులిహోర పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ రెడీ చేసుకున్నాను.
పోపు దినుసులన్నీ రెడీ చేసుకున్నాను.
దాంతోపాటు ఏంటంటే ఈక్వల్ రేషియోస్లో అంటే వన్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి వేస్తే చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. ఆ పౌడర్ వేసాను. ఇప్పుడు తాలింపు అంతా మంచిగా వేగిపోయిన తర్ వే వేగిపోయిన తర్వాత మనం ఈ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఏంటంటే చింతపండు రసం కూడా వేసానండి. దీంతోపాటు కొంచెం బెల్లం కూడా వేసాను, కొంచెం ఇంగు కూడా వేసాను. చాలా సింపుల్గా చేస్తాను. ఇంకో పక్క అయితే రైస్ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా కూడా చేస్తానండి. యాక్చువల్గా చెప్పాలంటే ఎక్సలెంట్గా వచ్చిందండి పులిహోర అనేది. అంటే డిఫరెంట్ స్టైల్లో చేశాను నేను, ఎక్కడ ఫేస్బుక్లో ఎక్కడో చూసిందే, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకో పక్క ఏంటంటే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. పెసలు బియ్యం మురుగు ఉంటుంది కదండి, అదైతే ఉప్మా చేస్తున్నాను. వితౌట్ ఆనియన్ ఇవాళ కుకింగ్ చేస్తున్నానండి. అంటే ఏకాదశి కదా, తినకుండా ఉంటే మంచిది కదా అన్న లెక్కలో అయితే ఇష్టమైన వాళ్ళు తినవచ్చు. సో నేను ఏంటంటే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఉప్మా చేస్తున్నాను. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసాను. తర్వాత పోపు దినుసులన్నీ వేసి కొంచెం ఇంగు వేసాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసి మంచిగా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ నేను మెజర్ చేసుకొని ఉంచుకున్నానండి. పెసలు బియ్యం మొరుమనేసి అమ్ముతారండి మనకి లోకల్ మార్కెట్లోనే, అది తీసుకున్నాను అనమాట. తర్వాత దాంతోపాటు కొన్ని వెజెస్ వేసాను. అంటే ఏంటంటే నా దగ్గర ఉన్నవే గ్రీన్ పీస్ ఉంది, తర్వాత ఏంటంటే పొటాటో ఉంది, తర్వాత బీన్స్ ఉన్నాయి. సో అవి వేసి చేస్తానండి. అంటే ఆనియన్ రీప్లేస్మెంట్ అనమాట. అంటే అది వేయలేదు కదా, టేస్ట్ కోసం ఇవన్నీ వేసాను అనమాట. మీ దగ్గర క్యారెట్ ఇవన్నీ ప్రజెంట్ అయితే క్యారెట్ లేదండి, ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తూ వేసేస్తున్నాను అనమాట. తర్వాత వన్ గ్లాస్ మురుం తీసుకుంటే ఒక టూ గ్లాసెస్ వాటర్ అనమాట. అలాగే నేను త్రీ గ్లాసెస్ చేస్తున్నాను. త్రీ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ వేస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసి రోలింగ్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత మనం నూక వేసి సిమ్లో పెట్టేయడమేనండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ నూక అనేది మనం రొట్టిగా కూడా చేసుకోవచ్చు, కొయ్యి రొట్టె అంటారు, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకో పక్క ఏంటంటే పొటాటో కర్రీ చేస్తున్నాను. పులిహోర కాంబినేషన్ పొటాటో కర్రీ బాగుంటుంది కదండి. అంటే కొంచెం కుర్మాలా చేస్తున్నాను, ఇది కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇదివరకు చెప్పాను, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. వితౌట్ ఆనియన్ కుక్ చేసినా చాలా బాగుంటుంది. ముందుగా ఏంటంటే పొటాటో అనేది బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడేమో ఈ ఉప్మాలో కొంచెం సరిపడా వాటర్ వేస్తున్నాను. ఈ లోపు అది మరుగుతుంది కదా. చాలా ఫాస్ట్గా చేశానండి మార్నింగ్ అయితే వర్క్ అదిను.
అంటే ఫాస్ట్‌గా లంచ్ ప్రిపేర్ చేసి పెట్టేసి తర్వాత గుడికి వెళ్దామని ప్లాన్ అనమాట. సో త్వరగా ఈ పని చేసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనం దీపారాధన చేసి గుడికి వెళ్ళాలి కదా. సో నేను ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తున్నాను. తర్వాత సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఇదేమో రోలింగ్ బాయిలింగ్ అయిపోయాక అప్పుడు నూక వేసేసుకోవడమే. ఇంకో పక్క ఏంటంటే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చిలుకల్లా కట్ చేసుకొని వేసేసుకొని, ఆ తర్వాత టమాటో వేసాను. తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు వేసాను. టమాటా కొంచెం మగ్గిపోయిన తర్వాత పొటాటోస్ వేసేసుకోవడం అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే సాంబార్ పౌడర్ అండి. చాలా బాగుంటుంది. మనం వితౌట్ ఆనియన్ కుక్ చేసుకున్న కుర్మా మాత్రం ఎక్సలెంట్గా హోటల్లో ఎలా ఉంటుందో మనం రెస్టారెంట్స్లో తింటాం కదా, ఆ టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా యమ్మీ పొటాటో కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, పొటాటో ఆల్రెడీ కుక్ చేసి ఉంచాను కదా, జస్ట్ పీసెస్గా మనం మ్యాష్ చేసుకొని వేసేసుకోవడమే. మీకు కావాలంటే కట్ చేసుకోవచ్చు. నేనేమో వేసేసాను అనమాట. కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత మూత పెట్టేసుకున్నాను అనుకోండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడైనా టైం లేదనుకోండి, ఆ టైంలో ఇలా మనం కర్రీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. తర్వాత అనిపించింది మళ్ళీ ఉప్పు సరిపోలేదేమో అన్నట్టుగా మళ్ళీ కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కొంచెం ఉడికించి ఆపేసానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్క ఏంటంటే పులిహోర రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకో పక్క ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాను కదండి, సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ వేసాను అనమాట. అంటే గుడికి వెళ్దాం, చాలా క్రౌడ్ ఉందండి. గుడికి వెళ్ళాం కానీ ఎంత జనాలు ఉన్నారు తెలుసా అండి. ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నాం కానీ ఈ ఇయర్ మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చారండి గుడికి. చాలా బాగా చేశారండి పూజ కూడాను. తర్వాత ఈ వాటర్ అంతా రోలింగ్ బాయిలింగ్ అయిపోయాక నూక వేసేసానండి. తర్వాత ఏంటంటే కొంచెం ఉడుకుతుంది కదండి, అప్పుడు ఆ టైంలో మనం కొంచెం గీ వేసుకుంటాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. మనం అంటే ఆనియన్ వేయకపోయినా పర్లేదు, పచ్చిమిర్చి, అల్లం, పోపు దినుసులు వేస్తాం కదా, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇది మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకో పక్క ఏంటంటే కర్రీ కర్రీ రెడీ అయిపోయిందండి. పొటాటో చెప్పాను కదా, కుర్మా చేశాను. పులిహోరలోకి ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం అంతా కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని పూజ కోసం అయితే అన్ని సిద్ధం చేసేసుకున్నాను. నేను దేవుడి కోసం అయితే ప్రసాదం చేశాను అనమాట. ప్రసాదం చేసి చక్కగా పూజ అయితే కంప్లీట్ చేస్తానండి. ఈరోజు అయితే దేవుడిని ఈ విధంగా అలంకరించుకున్నాను. నా అలంకరణ అంటే నేను చేసే అలంకరణ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసుకొని లాస్ట్లో హారతి ఇచ్చేసానండి. ఆ తర్వాత అయితే గుడికి వెళ్దాం కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను అనమాట. చాలా బాగా అయిందండి దర్శనం మాత్రం. ఎంత క్రౌడ్ ఉన్నా సరే బాగా అయింది, చాలా బాగా అయింది. అంటే అంత జనాలు ఉన్నప్పుడు తోసుకోవడం ఇలాంటివి ఏం లేదనమాట. ప్రశాంతంగా లైన్లో పంపించడం, ఒక ఆర్డర్లో బాగా పంపించారనమాట. జ అందరూ ఎవరెవరు చాలామంది టికెట్స్ అన్ని పెట్టారనమాట. ప్రదక్షిణ చేద్దామనేలోగా అక్కడే అక్కడ నుంచే లైన్ స్టార్ట్ అయిపోయిందనమాట. పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుడికైతే స్టార్ట్ అయిపోతున్నామండి. తులసమ్మనైతే ఈ విధంగా అలంకరించానండి.
మొత్తం పూలతో అలంకరించేసి మంచిగా పూజ చేస్తాను. బయట అయితే ఈ విధంగా ముగ్గు పెట్టానండి. మార్నింగే పెట్టేశాను, అంటే ఫాస్ట్గా చేసేసుకుందాము, త్వరగా వెళ్దాము అన్న లెక్కలు అనమాట. ఈరోజు గుడికి వెళ్తే కొంచెం ప్రశాంతంగా అనిపించిందండి. మైండ్ కూడాను ప్రశాంతంగా ఉంది, బాగా అనిపించింది. ఎందుకంటే దర్శనం చేసుకుంటే, అంటే దైవ దర్శనం అనేది చాలా ప్రశాంతతనిస్తుంది యాక్చువల్గా అయితే. కానీ ఈరోజు మాత్రం నాకు ఇంకో చాలా ఎక్కువగా ప్రశాంతత దొరికినట్టుగా అనిపించిందండి. మంచిగా దర్శనం కూడా బాగా అయిందనమాట. లైన్లో నించున్నాము, వెళ్ళాము చక్కగా. తండ్రి ద వైకుంఠ ద్వార దర్శనం అంటే మామూలు విషయం కాదు కదండి. చాలా అదృష్టం చేసుకుంటేనే ఆ తండ్రి దర్శనం దొరుకుతుంది. అలా మనం వెళ్దాం అనుకున్నా మనం వెళ్ళలేము, ఆ తండ్రి అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలం. సో మేము వెళ్ళామన్నమాట తండ్రి అనుగ్రహతోటి. మేము వెళ్తున్న గుడి అయితే ఇదేనండి. మీకు ఇదివరకు చూపించానండి, రాధాకృష్ణుల స్వామివారి గుడి అండి. చాలా బాగా చేస్తారండి పూజలు ఇక్కడ పంతులు గారు మాత్రం. చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుంది గుడికి వెళ్తామని. అక్కడ చాలా మంచిగా పూజలు అవి చేయడం వల్ల మాకు ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది అనమాట. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, బాగా ఎక్కువ మంది ఉన్నారు. మేమైతే అక్కడ లైన్లో నుంచి అయితే కొంచెం క్యాప్చర్ చేశాను. యాక్చువల్గా మనందరికీ వైకుంఠ ద్వార దర్శనం అందరికీ తెలుసు. అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది ఏంటి అనేది చాలామందికి తెలియదు కదండి. అది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు తప్పకుండా వినండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అసలు శ్రీ మహావిష్ణువు శాశ్వత నివాసమైన వైకుంఠానికి చేరుకోవాలని యుగయుగాలు
యుగయుగాల నుంచి కోట్లాది మంది భక్తులు ఆశిస్తూ ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలా లేదా, స్తోత్రం చేయాలా లేదా, సేవలు అందించాలా అనే సందేహంలో వస్తుంటాయి. ఉత్తర ద్వార దర్శనం తప్ప మిగిలిన ద్వారాల నుంచి వైకుంఠానికి వెళ్తే కొంతకాలం మాత్రమే ఉండవచ్చు. కానీ ఉత్తర ద్వారం నుంచి వెళ్తే స్వామివారిని కైంకర్యాల కోసం అక్కడే ఉండవచ్చు. ఏ భక్తుడికైనా అంతకంటే కావాల్సింది ఇంకేముంటుంది? అందుకనేమో కైంకర్యాలు అంటే సేవల నిమిత్తం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. వైకుంఠంలో ఉండే ఆ పద్మనాభుడిని సేవలు నిత్యం పాల్గొనవచ్చు మనం. నేను ఈ వైకుంఠ ద్వార దర్శనం గురించి ఒక చిన్న స్టోరీ చదివానండి. అది మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, వినండి. నాకు వినగా అది వినగానే అది చదవగానే నాకు ఏదో తెలియని విషయం తెలుసుకున్నానన్న సంతోషం అయితే నేను పొందానండి. యాక్చువల్గా మనం ఈ స్టోరీలోకి వెళ్ళిపోతే, వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్న దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు తరలి వస్తారట. ఆ రోజు స్వామివారు భక్తులకు దర్శనమిస్తారట. మురా అనే రాక్షసుడు బాధలు భరించలేక దేవతలు విష్ణువుని ప్రార్థిస్తారు. దీంతో స్వామివారు అతడితో పో పోరుకు సిద్ధమయ్యారు. దీనిని తెలుసుకున్న ముర సముద్రంలోకి వెళ్ళిపోతాడు. విష్ణుమూర్తి ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్న సమయంలో ముర ఆ గుహలోకి వస్తాడు. ఆ సమయంలో దే ఆ సమయంలో స్వామి దేహం నుంచి ఒక శక్తి వచ్చి మురను చం శక్తి వచ్చి మురను చంపివేసింది. శక్తి చర్యకు సంతుష్టైన స్వామి ఆమె ఏకాదశి అని పేరు పెడతారు. ఆమెను ఏదైనా వరం కోరుకోమనగా మురను చంపిన రోజు ఉపవాసం ఉన్నవారికి పాపాలు పోగొట్టాలని ఏకాదశి ప్రార్థించింది. స్వామి తదాస్తు అనడంతో పాటు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరమిచ్చారటండి. ఇదొక చిన్న స్టోరీ అయితే నేను తెలుసుకున్నానండి. అంటే మనం ప్రతి సంవత్సరం ఇలా వైకుంఠ ద్వార దర్శనం అయితే ఎప్పటి నుంచో చేసుకుంటాం. కానీ చాలా విషయాలు మనకి తెలియని ఉంటాయి కదండి. అలాంటివి తెలుసుకోవాలనే ప్రయత్నం అయితే నేను చేశాను. అది తెలుసుకున్నాను కదా, మీతో కూడా కొంచెం పంచుకుందాం, అంటే షేర్ చేసుకుందాం అనేసి ఒక ఆలోచనతో అయితే మీకు చెప్తున్నాను అనమాట. ఇందులో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఇగ్నోర్ చేయండి. నేనైతే ఒక దగ్గర చదివి మీకోసం తెలుసుకొని చెప్తున్నానండి. అంటే చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, సో ఇగ్నోర్ చేయండి. వీడియోలోకి వచ్చేస్తే పూజలు అయితే మాత్రం చాలా బాగా చేశారండి. చక్కగా గోత్రనామాలన్నీ చదివేసి తర్వాత అంతా పూజ అంతా కంప్లీట్ చేసేసారు. చాలా చాలా బాగా దర్శనమైందండి. చూసారా ఎంత అందంగా కన్నుల పండగగా స్వామిని అలంకరించారు. ఆ అలంకరణతోటి ఆ తండ్రిని కళ్ళల్లో నింపుకున్న ఆనందం మాత్రం అసలు వెలకట్టలేనిదండి. అంత హ్యాపీనెస్ని ఇచ్చిందనమాట. నిజంగా చెప్తున్నాను కదండి. ఎప్పుడు రె రెగ్యులర్గా వెళ్తాను గుడికి, సాటర్డే సాటర్డే వెళ్తాను ఈ స్వామి గుడికి. కానీ ఈరోజు మాత్రం ఏదో తెలియని ఆనందం మాత్రం కలిగిందండి. ఆ తండ్రిని దర్శించుకోగానే ఒక ప్రశాంతత అయితే మాత్రం వచ్చిందండి. మంచిగా అంత క్లమ్జీగా అంత జనాలు ఉన్నా సరే నాకు ప్రశాంతతను మాత్రం బాగా అనిపించింది అన్నమాట. యాక్చువల్గా గుడికి దేనికోసం వెళ్తామండి, ప్రశాంతత కోసమే కదా. అయితే ఈరోజు మాత్రం చాలా బాగా దొరికిందండి. చక్కగా దర్శనం చేసేసుకున్నాం, ప్రసాదం ఇచ్చారండి. చాలా టేస్టీగా ఉంది. కొంచెం అక్కడ ప్రసాదం తీసేసుకొని అక్కడ నుంచి అయితే దుర్గమ్మ తల్లి గుడికి వెళ్దాం కదా అనేసి అనుకుంటున్నాము. ఆ తర్వాత మొత్తం మంచిగా అలంకరించారు, గుడంతా అందంగా చాలా బాగా అలంకరించారండి. మొత్తం అంతా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. అక్కడ ప్రసాదం తీసేసుకొని అయితే దుర్గమ్మ తల్లి గుడికి వెళ్తున్నాం. మధ్యలో కూడా మాకేంటంటే స్వామి అడుగడుగునా మాకు స్వామి కనిపించారండి. నిజంగాను చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందండి ఈరోజు మాత్రం. అంటే ఎక్కడనుకున్నారు? హనుమాన్ జంక్షన్ దగ్గర అనమాట. అక్కడ స్వామిని ఊరేగిస్తున్నారు. ఆ తర్వాత గంట స్తంభం దగ్గర కూడా స్వామిని ఊరేగిస్తున్నారు. అబ్బా, ఎక్కడికి వెళ్ళినా తండ్రి దర్శనం అయితే బాగా దొరికిందని అనుకున్నాము. చూసారా, ప్రసాదాలు అయితే మంచిగా అరేంజ్ చేశారు, చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. హస్బెండ్ అన్నారు, అయితే ఇప్పుడు వెళ్ళిపోదామా డైరెక్ట్గా గుడికి అనేసి. లేదు, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామనేసి ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళామండి. చూసారా, చెప్పాను కదండి, అడుగు అడుగున మాకు స్వామి కనిపించారండి. వెళ్తుంటే ఎక్కడికి వెళ్తుంటే అక్కడ చక్కగా తండ్రిని ఊరేగిస్తున్నారనమాట. ఇక్కడ కోలాటం అది కూడా చేస్తున్నారండి. చాలా బాగా అనిపించిందండి. అంటే మనం వెళ్తున్న ప్రతి చోటు ఆ దేవుడు కనిపించడం అంటే చాలా అదృష్టం కదండి. చాలా హ్యా చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చిందండి. ఈరోజు చక్కగా దైవ దర్శనం అయితే బాగా అయిందండి. స్వామివారిని దర్శించుకున్నాం, దుర్గమ్మని దర్శించుకున్నాం. అడుగడుగునా తండ్రి కనిపించారండి. చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. దుర్గమ్మ తల్లిని కూడా ఇవాళ శుక్రవారం కదండి, ఎంత అందంగా అలంకరించారో తల్లికి. మరి అంత అందం మరి కన్నులు పండగేనండి నిజంగాను. చక్కగా తల్లిని దర్శించుకున్నాము, భలే అలంకరించారు దుర్గమ్మ తల్లికి మాత్రం. చక్కగా దర్శనం చేసేసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. మొత్తం ఈరోజు ఇలా అయిందనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు. చిన్న సబ్స్క్రిప్షన్ చాలా వాల్యూ వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ లవ్ అండ్ సపోర్ట్ మాత్రం నాకు ఎప్పుడూ ఉండాలి. చక్కగా దుర్గమ్మ దర్శనం అయితే బాగా అయిందండి. దుర్గమ్మ దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. కానీ నేను ఏంటనుకున్నానంటే, మా ఇంటి దగ్గర లక్ష్మీకాంతి స్కూల్ అని ఒక స్కూల్ ఉందండి. అక్కడ సెలబ్రేషన్స్ అవి చాలా బాగా చేస్తారు. ఈరోజు భోగి కోసం ప్రిపరేషన్ అయితే చేశారు. నేను వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, కానీ లాస్ట్లో వెళ్ళాను, మిస్ అయిపోయానండి. చాలా బాగా చేస్తారండి ఇక్కడ వెళ్ళి సెలబ్రేషన్స్ అని. నేను మా ఇంటికి ఎదురుగానే గ్రౌండ్ ఉందనమాట. ఆ స్కూల్ వాళ్ళది చాలా బాగా చేశారు. చూసారా, మేడమ్స్ అందరూ చక్కగా చుట్టూ భోగి మంట చుట్టూ తిరుగుతున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే. ఎందుకంటే నేను వర్క్ చేసే టైంలో ఇలాగే ఉండేదన్నమాట. అది నాకు ఒకసారి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. ఈ పొట్టి చూడండి అక్కడే ఉంటుందనేసి పేచి పెట్టేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మంచిగా సెలబ్రేషన్స్ అవి చేశారు. మొత్తం క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, కానీ క్యాప్చర్ చేయలేకపోయానండి. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు take care friends. See in the next vlog. Bye friends, take care.